కేంద్రంలో శ్రీ సరస్వతి గౌడ సంఘం ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాల్లో గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ నిర్మల్ జిల్లా ముఖ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటు గౌడ కులస్తులకు రావాల్సినటువంటి హక్కులపైన రేపు రాబోయే రోజులల్లా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇటీవల జిల్లా అధ్యక్షులు మరి తొలగించడం వల్ల నూతన జిల్లా అధ్యక్షుడిని, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని మరి ముఖ్యుల సమావేశం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే చేపూరి కనకగౌడ్ గారు సీనియర్ నాయకులైనటువంటి కుబీర్ పట్టణం, కుబీర్ మండల కేంద్రం చెందినటువంటి కనకగౌడ్ అన్న గారిని జిల్లా అధ్యక్షులుగా, అట్లాగే ఏదైతే భైంసా పట్టణ కేంద్రానికి సంబంధించినటువంటి ముష్కం అశోక్ గౌడ్ గారిని జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి జిల్లా కమిటీ ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కనుక రేపు రాబోయే రోజులల్లా కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు కల్లుగీత వృత్తితో పాటు వీడీసీలు ఏదైతే అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి వీడీసీల చందల సమస్య పైన ఈ మధ్యకాలంలో కొన్ని ప్రాంతంలో సాంఘిక బహిష్కరణ, కుల బహిష్కరణ జరుగుతుంది కనుక కల్లుగీత వృత్తి రక్షణ కొరకు గౌడ కులస్తులందరూ ఐక్యం చేయడం కొరకు మరి అశోక్ గౌడ్ గారు, అట్లాగే ఏదైతే కనకగౌడ్ అన్నగారు కూడా కృషి చేయాలని కోరుకుంటూ, రేపు రాబోయే రోజులల్లా ఇటీవల ఒక 4-5 రోజుల క్రితం మెదక్ జిల్లా ఏదైతే చేగుంట మండలంలోని కర్ణాలపల్లి రేణుకెల్లమ్మ మరి ఆవరణలో, కమ్యూనిటీ ఆవరణలో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ తీర్మానంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కూడా నిర్మాణాలు చేసి ఈ గౌడ కులస్తుల సమస్యల పరిష్కారం కొరకు గౌడ కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యం చేసి ఒక బలమైన నిర్మాణం చేసి ఒక 2-3 నెలల తర్వాత హైదరాబాదులో రాష్ట్ర మహాసభలు నిర్వహించడం కొరకు నూతన కార్యవర్గాల్ని నూతన నిర్మాణంలో భాగంగా ఇవాళ జిల్లాకు ఏదైతే ఖాళీ ఉన్నటువంటి జిల్లా అధ్యక్ష, వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించడం జరిగింది. కనుక గౌడ కులస్తులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయాలు పక్కన పెట్టండి. కల్లుగీత కార్మిక వృత్తి రక్షణ కొరకు ఈ జనాభాలో ఉన్నటువంటి కుల దామాషా ప్రకారం గౌడ కులస్తులకు రావాల్సినటువంటి హక్కుల కొరకు ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో మనకు రావాల్సిన వాటా దక్కడం కొరకు మోకుదెబ్బ ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఐక్యమై రేపు రాబోయే రోజులల్లా మన కల్లుగీత వృత్తిని రక్షించుకుంటూ ఏదైతే వీడీసీలు కానీ ఈ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్లుగీత వ్యతిరేక విధానాలకు పాల్పడ్డప్పుడు ఆ హక్కుల రక్షణ కొరకు మన కులస్తులందరూ కూడా ఐక్యంగా ఉండడం ద్వారానే, ఐక్య ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. కనుక ఆ దిశగా కూడా మనం అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్ళి పోరాడి గౌడ కులస్తుల కల్లుగీత వృత్తి రక్షణతో పాటు గౌడ కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యం చేయాలని చెప్పి ఆ దిశగా కూడా నూతనంగా నియమించబడినటువంటి నాయకత్వం పనిచేస్తుందని చెప్పి జిల్లా నాయకులందరూ కూడా ఆ దిశగా కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. మోకు దెబ్బ, మోకు దెబ్బ, మోకు దెబ్బ. ఒక్కసారి నిలబడరు మీరు.